Welcome to our presentation on English Vocabulary Nuances, Telugu Explanation, Angla Padajala Sokshmalu, Telugu Vivarana. Today, we'll explore the subtle differences between similar English words that often confuse Telugu-speaking students. Understanding these nuances will help you use the right word in the right context, making your English communication more precise and effective. ఈ ప్రదర్శనలో మనం ఆంగ్లంలోని సమానమైన పదాల మధ్య ఉన్న సూక్ష్మ తేడాలను అర్థం చేసుకుందాం ఈ తేడాలు అర్థం చేసుకోవడం వల్ల మీరు సరైన పదాన్ని సరైన సందర్భంలో ఉపయోగించగలరు దీనివల్ల మీ ఆంగ్ల సంభాషణ మరింత ఖచ్చితంగా మరియు ప్రభావవంతంగా ఉంటుంది లెట్స్ బిగిన్ ఆ జర్నీ టు మాస్టర్ దీస్ వొకాబ్యులరీ డిఫరెన్సెస్ ఇన్ దిస్ ప్రెజెంటేషన్ We'll explore three main categories of words that often confuse learners. First, rejection and abandonment words, Tiraskarana, Vadiliveta Padalu, Abjure, Forsake, and Renounce. Second, withdrawal and cancellation words, Upasamharana, Raddu Padalu, Retract and Revoke. And third, approval and support words, Amodam, Maddatu Padalu, Approve, Sanction, టర్నైజ్ అండ్ అడాప్ట్ మనం మూడు ప్రధాన వర్గాల పదాలను అన్వేషిస్తాము తిరస్కరణ వదిలివేత పదాలు ఉపసంహరణ రద్దు పదాలు మరియు ఆమోదం మద్దతు పదాలు వై హస్ అండర్స్టాండింగ్ దీస్ న్యూ ఇంపార్టెంట్ బికాస్ యూజింగ్ ద రైట్ వర్డ్ ఇన్ ద రైట్ కాంటెక్స్ట్ షోస్ మాస్టరీ ఆఫ్ ద లాంగ్వేజ్ ఇట్ హెల్ప్స్ యు ఎక్స్ప్రెస్ యోర్సెల్ఫ్ మో క్లియర్లీ అండ్ అవాయిడ్ మస్అండర్స్టాండింగ్స్ ఈ సూక్ష్మ తేడాలను అర్థం చేసుకోవడం ఎందుకు ముఖ్యం ఎందుకంటే సరైన పదాన్ని సరైన సందర్భంలో ఉపయోగించడం భాషపై మీ పట్టును చూపిస్తుంది ఇది మీరు మీ అభిప్రాయాలను మరింత స్పష్టంగా వ్యక్తపరచడానికి మరియు తప్పుడు అర్థాలను నివారించడానికి సహాయపడుతుంది లెట్స్ స్టార్ట్ విత్ అ ఫస్ట్ కేటగరీ Rejection Abandonment Words Our first category is Rejection in Abandonment Words Tiraskarana, Vadiliveta Padalu Let's examine three words Abjua, Abjur, Forsake, Forsake, and Renounce, Renounce First, Abjua, Abjur The core meaning is Formal Rejection, Aupacharika Nirakarana వి యూస్ అబ్జూఅ వన్ సమ్వన్ ఎస్ స్వేరింగ్ ఆఫ్ బిలీఫ్స్ ఆర్ ఓత్స్ అస్పెషలీ ఇన్ లీగల్ ఓ మారల్ కాంటెక్స్ట్స్ ఫార్ ఎగ్జాంపుల్ ద విట్నెస్ అబ్ జోర్డ్ హిస్ ప్రీవియస్ టెస్టమిని ఇట్స్ టిపికలీ యూస్డ్ బై ఇండివిజువల్స్ టేకింగ్ ఓత్స్ అబ్జూర్ అనేది ఔపచారిక నిరాకరణ అని అర్థం మనం అబ్జూర్ ను ఎప్పుడో ఒకరు తమ నమ్మకాలు లేదా ప్రమాణాలను వదులుకున్నప్పుడు ముఖ్యంగా చట్టపరమైన లేదా నైతిక సందర్భాలలో ఉపయోగిస్తారు ఉదాహరణకు సాక్షి తన మునుపటి ప్రమాణాన్ని అబ్జూర్ చేశాడు ఇది సాధారణంగా ప్రమాణాలు చేసే వ్యక్తులు ఉపయోగిస్తారు నెక్స్ట్ ఫసేక్ ఫోర్ సేక్ ద కా మీనింగ్ ఇస్ అబాండన్ వదిలిపెట్టడం వి యూస్ ఫసేక్ వెన్ టాకింగ్ అబౌట్ లీవింగ్ పీపుల్ ఆర్ హ్యాబిట్స్ అస్పెషలీ ఇన్ ఎమోషనల్ కాంటెక్స్ట్స్ ఫర్ ఎగ్జాంపుల్ షీ ఫస్సుక్ హర్ ఫ్రెండ్స్ ఫర్ హర్ కరీయర్ ఇట్స్ కామన్లీ యూజ్డ్ ఇన్ పర్సనల్ రిలేషన్షిప్స్ ఫోర్సేక్ అనేది వదిలిపెట్టడం అని అర్థం మనం ఫోర్సేక్ ను వ్యక్తులు లేదా అలవాట్లను వదిలిపెట్టినప్పుడు ముఖ్యంగా భావోద్వేగపరమైన సందర్భాలలో ఉపయోగిస్తారు ఉదాహరణకు ఆమె తన స్నేహితులను తన వృత్తి కోసం ఫోర్సేక్ చేసింది ఇది సాధారణంగా వ్యక్తిగత సంబంధాలలో ఉపయోగిస్తారు ఫైనలీ రెనౌన్స్ రినౌన్స్ ద కా మీనింగ్ ఇస్ గివ్ అప్ రైట్స్ హక్కులను త్యజించడం వీ యూస్ రెనౌన్స్ వన్ సమ్వన్ వాలంటరీలీ రిలింక్వెషస్ టైటిల్స్ వెల్త్ ఓ క్లెయిమ్స్ ఫార్ ఎగ్జాంపుల్ ద ప్రిన్స్ రెనౌన్స్డ్ హిస్ క్లెయిమ్ టు ద థ్రోన్ ఇట్స్ టిపికలీ యూజ్డ్ బై రాయల్టీ ఆర్ ఆఫీషియల్స్ రినౌన్స్ అనేది హక్కులను త్యజించడం అని అర్థం మనం రినౌన్స్ను ఎప్పుడో ఒకరు స్వచ్ఛందంగా బిరుదులు సంపద లేదా వాదనలను వదులుకున్నప్పుడు ఉపయోగిస్తారు ఉదాహరణకు రాకుమారుడు సింహాసనంపై తన హక్కును రినౌన్స్ చేశాడు ఇది సాధారణంగా రాజవంశీయులు లేదా అధికారులు ఉపయోగిస్తారు నౌ లెట్స్ లుక్ అట్ ద కీ డిఫరెన్సెస్ బిట్వీన్ దీస్ వర్డ్స్ అబ్జువ వర్సెస్ రెనౌన్స్ Abjura requires an oath. Renounce as voluntary. Abjur ku pramanam avasaram. Renounce swachhandam. Fasik versus Abjur. Fasik is emotional. Abjura is principled. Forsake bhavodvega paramainadi. Abjur sutra Understanding these differences will help you choose the right word for the right situation. Withdrawal cancellation words now let's move to our second category withdrawal and cancellation words upasamharana raddupadalu we'll examine two words retract retract and revoke revoke first retract retract the core meaning is withdraw statement prakatananu upasamharinchadam we use retract when correcting errors in speech or writing for example ద న్యూస్ పేపర్ హడ్ టు రిట్రాక్ట్ ఇట్స్ ఫాల్స్ రిపోర్ట్ ఇట్స్ కామన్లీ యూజ్డ్ బై మీడియా ఇండ్ పబ్లిక్ ఫిగర్స్ రిట్రాక్ట్ అనేది ప్రకటనను ఉపసంహరించడం అని అర్థం మనం రిట్రాక్ట్ను మాటలు లేదా రాతలలో తప్పులను సరిచేయడానికి ఉపయోగిస్తారు ఉదాహరణకు వార్తాపత్రిక తన తప్పుడు నివేదికను రిట్రాక్ట్ చేయాల్సి వచ్చింది ఇది సాధారణంగా మీడియా మరియు ప్రజా వ్యక్తులు ఉపయోగిస్తారు next revoke revoke the core meaning is cancel officially aupacharikanga raddu we use revoke when nullifying laws or permissions for example the government revoked the company's license it's typically used by governments and authorities revoke anedi aupacharikanga raddu cheyadam ani artham మనం రివోక్ ను చట్టాలు లేదా అనుమతులను రద్దు చేసినప్పుడు ఉపయోగిస్తారు ఉదాహరణకు ప్రభుత్వం కంపెనీ లైసెన్స్ను రివోక్ చేసింది ఇది సాధారణంగా ప్రభుత్వాలు మరియు అధికారులు ఉపయోగిస్తారు ద కీ డిఫరెన్స్ బిట్వీన్ దీస్ వర్డ్స్ ఇస్ రిట్రాక్ట్ వర్సెస్ రివోక్ రిట్రాక్ట్ కరెక్ట్ స్టేట్మెంట్స్ రివోక్ క్యాన్సల్స్ అఫీషియల్ యాక్ట్స్ రిట్రాక్ట్ ప్రకటనలను సరిచేస్తుంది रिवोक औपचारिक चर्यू रुद्धे रिमेबर यू रिट्राक्ट वट यू सैड बट यु रिवोक वाट हाजी अफिशियली ग्रांटेड दिस् डिस्टिंग इज क्रूशि फर् प्रिसाइज कम्यूनिकेशन अप्रूवल सपोर्ट वर्ड आ फल कैटगरी इज अप्रूवल इन सपोर्ट वर्ड आमोद मदत पदूा फोर् वर्ड अप्रूव अप्रूव सांशन सांशन पैटर्नज Patronage and adopt adapt. First, approve, approve. The core meaning is accept Svikarinchadam. We use approve when agreeing to plans or actions. For example, the committee approved the proposal. It's used by both committees and individuals. Approve anadi, svikarinchadam ani adham. మనం అప్రూవ్ను ప్రణాళికలు లేదా చర్యలకు అంగీకరించినప్పుడు ఉపయోగిస్తారు ఉదాహరణకు కమిటీ ప్రతిపాదనను అప్రూవ్ చేసింది ఇది కమిటీలు మరియు వ్యక్తులు ఉపయోగిస్తారు నెక్స్ట్ శాంక్షన్ శాంక్షన్ ద కో మీనింగ్ ఇస్ ఎండోస్అిషియలీ ఔపచారికంగా ఆమోదించడం వీ యూస్ శాంక్షన్ వెన్ గ్రాంటింగ్ ఫార్మల్ పర్మిషన్ ఫార్ ఎగ్జాంపుల్ ద గవర్నమెంట్ శాంక్షన్ ద న్యూ ప్రాజెక్ట్ ఇట్స్ టిపికలీ యూజ్డ్ బై ఇన్స్టిట్యూషన్స్ అండ్ గవర్నమెంట్స్ శాంక్షన్ అనేది ఔపచారికంగా ఆమోదించడం అని అర్థం మనం ను ఔపచారిక అనుమతి ఇచ్చినప్పుడు ఉపయోగిస్తారు ఉదాహరణకు ప్రభుత్వం కొత్త ప్రాజెక్ట్కు శాంక్షన్ ఇచ్చింది ఇది సాధారణంగా సంస్థలు మరియు ప్రభుత్వాలు ఉపయోగిస్తారు థర్డ్ ప్యాట్రనైజ్ పాట్రనైజ్ ద కా మీనింగ్ ఇస్ సపోర్ట్ పోషించడం వీ యూస్ పాట్రనైజ్ వన్ స్పాన్సరింగ్ ఆర్ హెల్పింగ్ సమ్ వన్ సమ్టైమ్స్ ఇన్ అ కాండసెండింగ్ వే ఫార్ ఎగ్జాంపుల్ షీ ప్యాట్రనైజెస్ లోకల్ ఆర్టిస్ట్స్ ఇట్స్ యూస్డ్ బై పేట్రన్స్ అండ్ బిజినెసస్ పాట్రనైజ్ అనేది పోషించడం అని అర్థం మనం పాట్రనైజ్ ను వ్యక్తులకు ప్రోత్సాహం ఇవ్వడం లేదా సహాయం చేయడం కొన్నిసార్లు కనికరంగా ఉపయోగిస్తారు ఉదాహరణకు ఆమె స్థానిక కళాకారులను పాట్రనైజ్ చేస్తుంది ఇది పోషకులు మరియు వ్యాపారాలు ఉపయోగిస్తారు ఫైనలీ అడాప్ట్ అడాఫ్ట్ ద కో మీనింగ్ ఇస్ ఎబ్రేస్ ఆలింగనం చేయడం వీ యూస్ అడాప్ట్ వెన్ ఎక్సెప్టింగ్ ఐడియాస్ ఆర్ టేకింగ్ చిల్డ్రన్ ఇన్ వన్స్ ఫ్యామిలీ ఫర్ ఎగ్జాంపుల్ దే అడాప్టెడ్ చైల్డ్ ఫ్రమ్ ది ఆఫెనేజ్ ఇట్స్ యూస్డ్ బై ఇండివిజువల్స్ అండ్ ఆర్గనైజేషన్స్ అడాప్ట్ అనేది ఆలింగనం చేయడం అని అర్థం మనం ను ఆలోచనలను స్వీకరించడం లేదా పిల్లలను తమ కుటుంబంలోకి తీసుకోవడం ఉపయోగిస్తారు ఉదాహరణకు వారు అనాథ ఆశ్రయం నుండి ఒక పిల్లవాడిని అడాప్ట్ చేశారు ఇది వ్యక్తులు మరియు సంస్థలు ఉపయోగిస్తారు నౌ లెట్స్ అట్ ద కీ డిఫరెన్సెస్ బిట్వీన్ దీస్ వర్డ్స్ శాంక్షన్ వర్సెస్ అప్రూవ్ శాంక్షన్ ఇస్ ఫార్మల్ అప్రూవ్ ఇస్ జనరల్ సాంక్షన్ ఔపచారికమైనది అప్రూవ్ సాధారణమైనది ప్యాట్రనైజ్ వర్సెస్ అడాప్ట్ ప్యాట్రనైజ్ సపోర్ట్స్ అదర్స్ అడాప్ట్ టేక్స్ సమ్థింగ్ ఇస్ వన్స్ ఓన్ పాట్రనైజ్ ఇతరులను పోషిస్తుంది అడాప్ట్ దానిని సొంతం చేసుకుంటుంది అండర్స్టాండింగ్ దీస్ న్యూ విల్ హెల్ప్ యూ ఎక్స్ప్రెస్ అప్రూవల్ అండ్ సపోర్ట్ మోర్ ప్రిసైజ్లీ ఇన్ డిఫరెంట్ కాంటెక్స్ట్స్ సమరీ అండ్ కన్క్లూజన్ As we conclude our presentation, let's recap the key differences between the vocabulary words we've explored. For rejection, abandonment words. abjura requires an oath. Renounce is voluntary. Forsake is emotional. abjura is principled. Tiraskarana, Vadiliveta Padala Kosam. Abjurku Pramanam Avasaram. Renounce Svatchandam. Forsake paramaynadi. అబ్జూర్ సూత్రబద్ధమైనది ఫర్ విత్డ్రోరల్ క్యాన్సలేషన్ వర్డ్స్ రిట్రాక్ట్ కరెక్ట్ స్టేట్మెంట్స్ రివూ క్యాన్సల్స్ అఫిషియల్ యాక్ట్స్ ఉపసంహరణ రద్దు పదాల కోసం రిట్రాక్ట్ ప్రకటనలను సరిచేస్తుంది రివూకౌపచారిక చర్యలను రద్దు చేస్తుంది ఫర్ అప్రూవల్ సపోర్ట్ వర్డ్స్ శాంక్షన్ ఎస్ ఫార్మల్ అప్రూవ్ ఎస్ జనరల్ ప్యాట్రనైజ్ సపోర్ట్స్ అదర్స్ అడాప్ట్ టేక్స్థింగ్ ఇస్ వన్స్ ఓన్ ఆమోదం మద్దతు పదాల కోసం సాంక్షన్ ఔపచారికమైనది అప్రూవ్ సాధారణమైనది పాట్రనైజ్ ఇతరులను పోషిస్తుంది అడాఫ్ దానిని సొంతం చేసుకుంటుంది